జన్మించారు. తల్లిదండ్రులు సుమతీదేవి, నిర్మలా శక్తి. అమ్మవారి వీరశైవ లింగ caste.
సార్, నాకు ఈ కాలు అవ్వదు, I'm diabetic, కాలు అవ్వదు.
కర్ణాటకలో 90% శివుడిని పూజిస్తారు. కర్ణాటకలో శివుడిని చెన్నమల్లికార్జునుని పిలుస్తారు. ఆ తల్లి ఫస్ట్ నుంచి కూడా శివభక్తి తపస్సురాలు. ఆ తల్లి తన ఆరాధ్య దైవాన్ని శివ స్వరూపాన్ని చూసి చేసుకుంటే శివుడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతుంది అమ్మవారు. అమ్మవారు మహాసౌందర్యవతి. ఆ తల్లి రూపం ఎంతంటే సృష్టిలో ఉన్న అందాలని తీసుకొచ్చి ఒక చోట పెడితే వాటికంటే అందంగా ఉంటుందండి తల్లి. కానీ ఆ తల్లి ఏనాడు తన బాహ్య శరీరాన్ని చూసి మోజుపడలేదు. తన ఆరాధ్య దైవాన్ని శివయ్య కోసమే తపస్సు చేసేది. అలా తపస్సు చేస్తుంటే కర్ణాటక రాజు కౌశికుడు జైన మతస్థుడు అమ్మవారి యొక్క అందాన్ని అమ్మవారి యొక్క గుణాన్ని చూసి పెళ్లి చేసుకోవాలని చెప్పి మంత్రి గారి చేత అక్కమహాదేవి తల్లిని కోరి పంపిస్తారండి. తల్లిదండ్రులు ఒకవేళ వివాహానికి ఒప్పుకోని పక్షంలో జీవిత ఖైదీ చేయమని చెప్తారు రాజుగారు. తల్లిదండ్రులు బాధపడతారండి, ఎందుకంటే తల్లి చేసుకుంటే శివుడిని పెళ్లి చేసుకున్నది కాబట్టి. అమ్మవారికి ఈ విషయం తెలుస్తుంది అనమాట. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నా వాళ్ళు ఎంత ప్రాబ్లం, నా సమస్యను నేనే సాల్వ్ చేసుకుంటాను. నేరుగా రాజుగారి దగ్గరికి బయలుదేరుతుందండి. రాజుగారి దగ్గర బయలుదేరి మూడు కండిషన్లు పెడుతుంది. మొదటిది ఏంటంటే మత మార్పిడి. మీ జైన మతస్థు నుంచి వీరశైవ లింగ మతంలోకి మారాలని చెప్తుంది. ఎందుకంటే అప్పట్లో చిన్నప్పుడు చూసేవారంట. రాజుగారు దానికి ఓకే చెప్తారు. రెండోది, మీ దగ్గర ఉన్న డబ్బు సిరి సంపదలు ఇక్కడున్న పేద ప్రజలకంటే దాన ధర్మం చేస్తాను, ఎంత చేస్తానో రిజిస్ట్రేషన్ పెట్టకూడదు, దానికి కూడా ఓకే చెప్తారు. మూడోది ఏంటంటే మీరున్న పూజా మందిరంలోనే కొన్ని రోజుల పాటు నేను తపస్సు చేస్తాను, తపస్సులో ఉండగా మీరు నేను టచ్ చేయరాదు, దానికి కూడా ఓకే చెప్తాను. ఎందుకంటే ఈ రాజ్యానికి కాబోయే రాజుని కదా, ఏదో వారం 10 రోజులు తపస్సు చేసుకుని వెళ్తుంది, తర్వాత వివాహం చేసుకొచ్చాను. ఆ తల్లి చిన్న శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని ఒక శివలింగం చేతితో పెట్టుకుని ఓం నమః శివాయ అంటూ తపస్సు చేస్తుందండి. రోజులు వారాలు నెలలు సంవత్సరాలు గడుతుంది, ఓం నమః శివాయ మంత్రం తప్ప శిబిరంలో నుంచి రాజుగారు రెండు కేకలు ఎత్తినా బయటకు రాదు. రాజుగారు అంటారనే మాట, ఏదో వారం 10 రోజులు తపస్సు చేస్తుంది అనుకున్నా వీడిని రోజులు అయితే ఎలాగా నా వయసు ఏమైనా మొత్తం తరిగిపోతుందని చెప్పి ఆయన కామోద్రేకం ఆపుకోలేక ఆ శిబిరంలో దీక్షలో ఉన్నవాడిని ఆలింగనం కోల్గించుకుపోతారనమాట. ఆ తల్లి ఒకటే చెప్తుంది, రాజా ఎన్నాళ్ళు నీరు లేదు, ఆహారం లేదు, నిద్ర లేదు, నాలో ఉన్న విషయాన్ని గ్రహించారనుకున్నాను, కానీ కేవలం కామంచితో దుష్టమైన శరీరాన్ని చూసి మీరు నన్ను ఊహించారు. మీకు కావాల్సింది నా బాహ్య శరీరం నుంచి ఒంటి మీద ఉన్న వస్త్రాలు తీసి రాజుగారి ముఖం చూసుకుంటే లింగోత్సవం మారిపోతుంది తల్లి. ఆ టైంలో శిరోజాలే వస్త్రాలు ఏర్పడుకుంటుంది అనమాట. ఆ టైంలో ఆ తల్లి రాజుగారికి ఎలా దర్శనమిస్తుందంటే వాళ్ళ జైన తీర్థం గురువు దిగంబరంగా దర్శనమిస్తుంది అనమాట. రాజుగారికి జ్ఞానోదయం అయింది, తప్పు అయిపోయిందమ్మా నన్ను క్షమించు, నువ్వు అడిగిన ఇవన్నీ చేసి పెడతాను, ఇక్కడే తపస్సు చేసుకుని చాలా ప్రాప్తిపడతారు రాజుగారు. ఆ తల్లి అక్కడ ఉండకుండా కర్ణాటక రాష్ట్రం కళ్యాణి నగరి అనువు మండలం బయలుదేరుతున్నాడు గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకోవడం కోసం. గురువుగారు సభలో ప్రవేశపెడతారు అమ్మవారిని. పరిపూర్ణమైన యవ్వనంలో ఉన్నా కదమ్మా, ఇంతమంది భక్తులు నిన్ను చూస్తున్నారని నీకు ఇబ్బందిగా లేదని. అలా గురువుగారు ఇబ్బందికరంగా ఎందుకు అడుగుతారంటే, ఈ తల్లి చెప్తుంది, నా మనసు నా దేహం నా శరీరం మొత్తం శివయ్యకి అర్పించానయ్యా, ఎవరో చూస్తారో చేస్తారంటే చేసేదాన్ని. అక్కడున్న భక్తులకి మొక్క భక్తి గుణాలు తెలియడం కోసం గురువుగారు ఆ విధంగా అడిగారు, ఈవిని కించపరచడం కోసం కాదు. ఆ తల్లి దాదాపు 800 సంవత్సరాల క్రితం కర్ణాటకలో గురువుగారు ఉపదేశం తీసుకుంటే ఒంటి మీద నూలు పోగలేదు, కాళ్ళు చెప్పులు లేవు, ఎటువంటి ఆయుధం లేకుండా కాలినడకన శ్రీశైలం వచ్చి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుని వనదేవతను అడిగిందంటే నరమానవుడు కంటిపడని ప్రదేశం చూపించంటే తల్లి గృహ లోపల తీసుకొచ్చిందనమాట. ఇక్కడ 12 సంవత్సరాల కఠోరమైన తపస్సు చేస్తే ఆమె తపస్సును గుర్తించిన సాక్షాత్ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం స్వయంభూ శివలింగాన్ని నిలిపించారు గృహ లోపల. శ్రీశైలంలో ఉండే లింగాన్ని జ్యోతిర్లింగం అంటాం, ఈ లోపల ఉండేదాన్ని స్వయంభులింగం అంటాం. శ్రీశైలంలో ఉండే స్వామివారికి మనం లేదా పూజారులు వేల రూపాయలు పెట్టి అభిషేకం కానీ కేవ్స్ లోపల ఉండే శివలింగానికి ఎవరు అభిషేకం చేయరు. ప్రకృతి సిద్ధంగా కొండలపై నుంచి ఒకటి శివలింగం మీద పడుతుంది. 365 అభిషేకం పడుతూ ఉంటుందండి. మీరు వెళ్ళేటప్పుడు చూడొచ్చు. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుళ్ళు ఎక్కడ పెట్టండి. కానీ తల్లి విగ్రహాన్ని తీసుకెళ్లి శ్రీశైలం గర్భగుడిలో టెంపుల్లో స్వామివారి కంటే ముందు పెట్టారు. గర్భగుడిలో శివలింగాన్ని తాకడానికి వెళ్లే ముందు లెఫ్ట్లో ఉంటుంది ఒక నల్లరాతి విగ్రహం, గమనించారు ఎడం పక్కన.
హ్మ్.
సర్పదర్శనానికి వెళ్తేనే కనపడుతుందండి గర్భగుడిలోకి, దూరదర్శనం నుంచి చూడలేము.
అవును. అవును.
చూసారండి ఎవరన్నా? ఎడం పక్కన ఉంటుంది. రిటర్న్లో రెండు ఉంటాయి, హేమారెడ్డి మల్లమ్మ, సిద్ధిరామప్ప. వీళ్ళ ముగ్గురు కర్ణాటక చెందిన వాళ్ళే, మనకలాగా మానవదానం ఎత్తిన వాళ్ళు. మనకలాంటి మానవదానం ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకొచ్చి శ్రీశైలం గర్భగుడిలో స్వామివారి ముందు పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తులో చూడాలని. వాస్తవానికి కొన్ని వేల కోట్లు డొనేషన్ చేసిన శిలాపథకాల మీద పేర్లు పెడతారు తప్ప విగ్రహాలు ఎక్కడ పెట్టరండి. వీళ్ళ ముగ్గురు కర్ణాటక చెందిన వాళ్ళే, నల్లమల్ల ఫారెస్ట్ శివయ్య కోసం తపస్సు చేసిన వాళ్ళు. మరి లోపల ఇవన్నీ ఎవరు శుభ్రం చేస్తారంటే ఉదయం సాయంత్రం సాధువులు వచ్చి శుభ్రం చేసుకుని వెళ్తారండి. మీరు ఎంతో దూరం నుంచి కూడా కానుకలు ఏమన్నా పెట్టాలనుకుంటే శివలింగం దగ్గర పక్కన పెట్టండి సార్. వాళ్ళ డబ్బులు ఆహారానికి కానీ, అన్నదానానికి కానీ, పూజ సామాగ్రికి కానీ, దూపదీపానికి కానీ ఉపయోగిస్తారండి. శ్రీశైలం మహాపుణ్యక్షేత్రం కాబట్టి వాళ్ళకి అన్నదానం చేసి ఉంటే కాశీలో 10,000 మందికి అన్నదానం చేసినట్టు. ఓకేనండి. అంతా సెల్ ఫోన్ రేట్లు ఆన్ చేసుకుంటారంతా.